ప్రతిష్టాత్మక ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అవొపా -తమిళనాడు శాఖకు నూతన అధ్యక్షులుగా జయరాజ్ గ్రూప్ సంస్థల అధినేత తాడేపల్లి రాజశేఖర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అవొపా -తమిళనాడు శాఖ 68వ వార్షిక సర్వసభ్య సమావేశం మైలాపూర్లో ఆదివారం ఘనంగా జరిగింది. అధ్యక్షత వహించిన ప్రస్తుత అధ్యక్షులు టీజీ శ్రీనివాసన్ ఇటీవల నిర్వహించిన కార్యవర్గ సమావేశంలో 2024-2027కు గాను తాడేపల్లి రాజశేఖర్ను నూతన అధ్యక్షునిగా ఎంపిక చేసినట్టు తెలిపారు. నూతన అధ్యక్షుడు తాడేపల్లి రాజశేఖర్ తాము ఏర్పాటు చేసిన నూతన కార్యవర్గ సభ్యులను సభకు పరిచయం చేశారు. ముందుగా కార్యదర్శి రంగనాథం శెట్టి సమర్పించిన 2023-24 నివేదికను, కోశాధికారి పి రాధాకృష్ణ సమర్పించిన ఆదాయ వ్యయాల వివరాలను సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. కార్యక్రమంలో భాగంగా విద్యా సపోర్ట్ స్కీమ్ ఫర్ ప్రొఫెషనల్స్ పేరిట ఆడిటింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున 13 మందికి ఉపకార వేతనాలు అందజేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు తాడేపల్లి రాజశేఖర్ మాట్లాడుతూ, అవోపా అధ్యక్షులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న మూడేళ్ల కాలంలో చేపట్టబోయే కార్యక్రమాలను సభకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అవోపా ఉపాధ్యక్షులు ఏ సుధాకర్, వైస్ ఫెడరేషన్ తమిళనాడు అధ్యక్షులు అజంతా డాక్టర్ కె శంకర్రావు, వామ్ గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరి రామకృష్ణ, ఆర్యవైశ్య చారిటబుల్ అండ్ ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ అధ్యక్షులు రవికుమార్, కార్తిక్ టిఫిన్ సెంటర్ నిర్వాహకులు రవిచంద్రన్, ఇంకా డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా, ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్కు చెందిన కెఎన్ సురేష్ బాబు, కుమార్వేల్, రంగనాయకులు, జయశ్రీ రాజశేఖర్, అపోలో సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 68వ ఏజిఎం ఆఫ్ అవోపా తమిళనాడు మ్యారిస్ హోటల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని ఆర్గనైజేషన్ల ప్రెసిడెంట్లు, చైర్మన్లు, ఐవీఎఫ్ నుంచి వాసవి క్లబ్ ప్రెసిడెంట్స్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంటు, వ్యామ్ గ్లోబల్ ప్రెసిడెంటు, ఇలా అన్ని అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, చైర్మన్లు వచ్చి చాలా లార్జ్ నెంబర్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ ఆర్గనైజేషన్లో నేను ఈరోజు ప్రెసిడెంట్గా పదవి ప్రమాణం స్వీకరించాను. ఈ ఆర్గనైజేషన్లో 3 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ ఇవ్వడం మొదలుపెట్టాము. మనం ప్రొఫెషనల్స్ కోర్స్ చేసే ఇంజనీర్స్కి, డాక్టర్స్కి, అడ్వకేట్స్కి, chartered accountants, company secretary, cost accountants ఇలాంటి విద్యార్థులకి బాగా నీడీగా ఉండి మెరిటోరియస్గా ఉన్న స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి మనం ఒక్కొక్కరికి 25,000 రూపాయలు వాళ్ళ చదువు కంప్లీట్ అయ్యే వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం 13 మందికి ఈ ఏజిఎంలో 13 మెరిటోరియస్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. దీనికి మనకి 13 మంది స్పాన్సర్లు మనకి ఇచ్చారు. ఇది ఇయర్ బై ఇయర్ దీన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మనకి అవోపా మెంబర్స్ చాలా ముందుకు వస్తున్నారు, చాలామంది స్పాన్సర్షిప్స్ ఇవ్వడానికి. మేబీ ఇన్ ఫ్యూచర్ ఇది లార్జ్ నెంబర్స్లో ఇంక్రీజ్ అయ్యేలా ఉంది. So I request all the AVOPA members to cooperate and do so many scholarships. ఇప్పుడు నేను ప్రమాణ స్వీకారం చేశాక ఈ ఆర్గనైజేషన్లో కొత్తగా సెమినార్స్ చేయాలని చూస్తున్నాము. IT గురించి కానీ, జిఎస్టీ గురించి కానీ, ఇలా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఇలాంటివన్నీ కూడా మనం ఇంకా చేసి మన మెంబర్స్ని కూడా ఇంక్రీజ్ చేయాలి. రకరకాల ప్లాంటింగ్స్ కానీ, మన సెమినార్స్ కానీ, అవార్డ్ ఫంక్షన్స్ కానీ చాలా మెరిటోరియస్గా ఉండి చాలా హయ్యర్ లెవెల్స్కి వైశ్య కమ్యూనిటీ నుంచి రీచ్ అయిన వాళ్ళందరూ అవార్డ్స్ కూడా ఇవ్వాలి. ఇలాంటివన్నీ కూడా చేసి ఫ్యూచర్లో మన తమిళనాడులో కోయంబత్తూరు, ఈరోడు, సేలం ఇలాంటి టూ టైర్ సిటీస్లో కూడా అవోపా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలన్నది కూడా నా ముఖ్య ఉద్దేశం. దీనికి అందరూ అవోపా సభ్యులందరూ, ఈసీ మెంబర్లు, ఆఫీస్ బేరర్స్ అందరూ సపోర్ట్ చేసి ఈ ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్ళి అందరు వైశ్యాస్కి ఉపయోగపడేలాగా చూడాలని నా request. Thank you so much. నా పేరు రాజశేఖర్ తాడేపల్లి. I'm a cost and management accountant and I have my office in so many countries. I do international trading. My group name is Jairaj Group of Companies. Today I have become the president of Arya Vaishya Officials and Professional Organization. I will do all my best to make this organization more and more successful in the future by doing more seminars which will be useful. We can have startup programs, we can have entrepreneurships, we can have franchising programs. ఇవన్నీ మనం జూమ్ మీటింగ్స్ అలాంటివి చేసి మనం ఫ్యూచర్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ ఇలాంటి చోట్ల కూడా అవోపా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళతో నెట్వర్కింగ్ చేసి మన బిజినెస్ డైరెక్టరీస్ ఇలాంటివి కూడా తయారు చేసి అవోపాని ముందు ముందుగా ఫ్యూచర్లో చాలా టాప్ లెవెల్కి వెళ్ళేలాగా చేయడానికి నా కృషి చేస్తాను. Thank you so much.